Welcome to a day vlog on Rakshabandhan. ఈరోజు చాలా స్పెషల్ మాకు, ఎందుకంటే మా సిద్ధబాబు ఫస్ట్ రాఖీ ఇది. అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్న ఫస్ట్ పండుగ ఇది. మరి ఏదైనా పండుగ అంటే ఫస్ట్ మామిడాకులు ఉండాలి. అవి మా ఇంటి మీద పుష్కలంగా ఉన్నాయి. తెంపుకొని కిందికి వచ్చేసరికి మా సిద్ధ వెయిటింగ్ స్నానానికి. మరి అలా స్నానం చేపించి కొత్త డ్రెస్ వేసిందో లేదో వస్తారుగా సిద్ధాన్ని ఎత్తుకోవడానికి. అందులో ముఖ్యంగా మా మమ్మీ అండ్ వాళ్ళ నాన్న.
కొత్త డ్రెస్ వేసుకున్నాడు, రౌడీ అయింది. రౌడీ రౌడీ ఆరా నువ్వు? రౌడీ.
ఎత్తుకోవే ఎత్తుకోవే నాన్న ఎత్తుకోవే. మా మైరన్ అయితే రెడీ చేయాల్సిన అవసరం లేదు, అన్ని దగ్గర పెడితే చాలు, మ్యాచింగ్ మ్యాచింగ్ వెతుక్కొని మరి అదే వేసుకుంటుంది. ఇంతలో మా అమ్మమ్మ ముహూర్తం దగ్గర పడుతుంది అని ఒకసారి గుర్తు చేస్తుంది. ఇంకా అప్పటి నుండి నా పని ఇంకా డబుల్ స్పీడ్ అవుతుంది. ఒక దిక్కు పులిహోర అండ్ ఇంకో దిక్కు సేమియా చేద్దామని పాలు వేడి చేస్తుంటే పాలు విరిగిపోయినాయి. ఈసారి దీంట్లో చక్కెర వేసుకొని తిందామంటే వద్దొద్దు నేను పన్నీర్ చేస్తా అని ముందుకొచ్చి మరి మమ్మీ పన్నీర్ చేస్తుంది. అలా మొత్తానికి ముహూర్తం లోపు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగో మామిడాకులకి డెకరేట్ చేసే టైం లేక సింపుల్గా ఇలా డబల్ టేప్తో అతికిచ్చిన. రాఖీ కట్టుకునే వరకు మాత్రమే ఆగింది, కానీ పర్లేదు. ఇంతలో మా సిద్ధ రెడీ అయినప్పటి నుండి తిరుగుతుంది మా మైర, నేను రాఖీ కడతా నేను రాఖీ కడతా తమ్ముడికి అని. మొత్తానికి it's time. తమ్ముడు రాఖీ కడుతున్నా అని చెప్పు, హ్యాపీ రాఖీ.
ఎట్లా ముడేయాలి?
నీకు ఇష్టం వచ్చినట్టే బిడ్డ, ఏం కాదు.
ఏ తమ్ముడుగా ఆగురా, తమ్ముడుగా ఎందుకు రా ఊరికి కలుగుతాను?
చాలు చాలు, ఉమ్మ పెట్టు తమ్ముడికి, ఉమ్మ పెట్టు.
చాలా.
నీకు
ఏ నాకు
నాకేండా? సూపర్ సూపరు సూపరు.
రాఖీ కట్టినా నేను.
మరి అడుగు గిఫ్ట్ ఏది అడుగు తమ్ముడిని అడుగు,
నా గిఫ్ట్ ఏదిరా?
గిఫ్ట్ ఏదిరా తమ్ముడా? ఈ గిఫ్ట్ అదిగో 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 అక్కడ. మరి గిఫ్ట్ ఏదిరా అని అడగగానే బహుభారీ గిఫ్ట్ చూపించిండు చిన్న తమ్ముడు. ఇదేంటి అంటే ప్రిన్సెస్ స్టడీ టేబుల్. దీని ఇన్స్టాలేషన్కి వాళ్ళ నాన్న అండ్ అమ్మమ్మ ఇద్దరు బలైనరు. దీని ఇన్స్టాలేషన్ మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. ఇప్పుడు మాత్రం పెద్ద అక్క తమ్ముళ్ళ రాఖీ సమయం.
తెల్ల పైన బియ్యం కూడా పెడతాను.
మధ్యలో ఉన్న పైన రెండు హ్యాపీ రాఖీ ఉన్నది. గుచ్చుకుంటాయో.
దరా డాడీ, సిట్ here.
అయితే మా మమ్మీ తమ్ముడికి రాఖీతో పాటు బిడ్డకి ఒక సిల్వర్ బ్రేస్లెట్ కూడా తెచ్చింది. ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంటే నీకు అవసరమా అన్నది. అట్లుంటుంది మా మమ్మీతోని.
ఎట్లా పెట్టాలి?
ఆ తర్వాత ఇంట్లో అందరం వరుసగా రాఖీలు కట్టుకున్నాం. మరి గిఫ్ట్ ఏది అని అక్క అడగక ముందే అక్కని సర్ప్రైజ్ చేయడానికి సర్ప్రైజ్ అని ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చిండు తమ్ముడు.
పిల్లలు.
అయితే మా మమ్మీకి ప్రతి రాఖీకి సాయిబాబాకి రాఖీ కడుతుంది. అలా ఈసారి కూడా వెళ్ళినాం సాయిబాబా గుడికి.
యాం శుభితస్మాకం యజమానస్యాః గోత్రోభవస్య
గోత్రం కమండల గోత్రం.
కమండల మహర్షి గోత్రోభవస్యాః.
అమ్మయ్య, మొత్తానికి పండగ రోజున దేవుడి ఆశీస్సులు కూడా అందినాయి అన్నట్టు. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇంకో టూర్కి తెర లేపినాం. It's totally unplanned tour. అది ఎక్కడుంది ఏంటి అనేది నేను నా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. అంతవరకు స్టే కనెక్టెడ్. బాయ్.